ఎందుకు పెట్టినావు భయ్యా ఈ కామెంట్? ఫిలిం ఇండస్ట్రీ గురించి ఇలాంటి తప్పు కామెంట్ పెట్టే అవసరం లేదు. తనకేమో జరిగిందని ఫిలిం ఇండస్ట్రీని అవమానించొద్దు. అసలు ఏమైంది భయ్యా అని తెలుసుకోవాలంటే కింద లైక్ బటన్ లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి ఈ కామెంట్ చదవండి, ఇక వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. భయ్యా, ఆ ప్రవస్తి అమ్మాయి అమ్మాయికి ఒక మ్యూజిక్ దాంట్లో చిన్న ఇష్యూ వచ్చింది. తన బాధ ఏదో తను చెప్పుకుంది, ఓకేనా? ఆ వీడియో తీసుకొచ్చి నా ఛానల్లో పెట్టుకున్నా. ఆ ఛానల్ కింద నువ్వు ఇచ్చిన కామెంట్ ఏంటంటే తన గురించి చెప్పినావు, తన మంచి వాడుతుందని చెప్పినావు. బట్ కింద ఒక మాట అన్నావు భయ్యా ఫిలిం ఇండస్ట్రీ గురించి, దానంటే చెడ్డది ఏది ఉండదంటే ఎక్కడికి వెళ్ళి వచ్చింది భయ్యా నీకు ఆ మాట అనడానికి? నీకేం హక్కు ఉంది చెప్పడానికి? ఒక్కసారి మళ్ళీ ఇంకొకసారి ఫిలిం ఇండస్ట్రీ గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడితే ఎక్కడున్నావో ఆడికి వచ్చి నేను చీరేస్తా అని చెప్పుకోవచ్చు. నిజంగా చెప్తున్నా, ఫిలిం ఇండస్ట్రీని అవమానించిన వాడు బతికే వేస్ట్. ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీ అనే ఒక ఒక సినిమా చూస్తే మందు, సిగరెట్, ఆల్కహాల్ ఇవన్నీ ఇచ్చే మత్తు కన్నా ఒక థియేటర్కి వెళ్ళి ఒక నూట యాభై ఈట కాదు, ఒక యాభై రూపాయలు పెట్టిన ఒక సినిమా చూడొచ్చు. ఆ సినిమాతో ఎంత ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు, ప్రశాంతంగా తీసుకోవచ్చు. అదేవిధంగా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ఎప్పుడు చూడని ఫ్యామిలీ ఈట మన ఎంబడి ఉంది, ఆ సినిమాని చూస్తుంది భయ్యా. ఆ సినిమా గురించి నువ్వు తప్పుగా మాట్లాడితే నేను మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు భయ్యా. సినిమా ఇండస్ట్రీ గురించి ఇంకొకడు ఎవడైనా తప్పుగా మాట్లాడితే వాని మాత్రం వదిలేది లేదు భయ్యా. నేను డౌట్ నేను ఫ్యూచర్లో డైరెక్టర్ని కావచ్చు కాకపోవచ్చు, బట్ ఫ్యూచర్లో అది మాత్రం నాకు అన్నం పెడుతుంది అనేది మాత్రం చెప్తున్నా. అన్నం పెట్టినా పెట్టకున్నా సినిమా ఇండస్ట్రీని అవమానించిన వాడిని మాత్రం పక్కా వదలను. ఈసారి మాత్రం వదిలేసిన ఇంకొకసారి బ్యాడ్ కామెంట్ అలాంటిది రావాలి, నిన్ను మాత్రం వదలను భయ్యా. రెస్పెక్ట్తో చెప్తున్నా, అస్సలు వదిలేదలే. ఈ వ్యక్తి అన్న దానికి మీరేం జవాబిస్తారో కింద కామెంట్ కామెంట్ చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇంకా జై హింద్.